నెల్లూరు రూరల్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయం గురువారం రోజున ఎంపీపీ బూడిద విజయ్ కుమార్ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ప్రస్తుత సీజన్లో యూరియా సరఫరా అస్తవ్యస్తంగా ఉందని, కొన్ని గ్రామాల్లో రైతులకు సక్రమంగా సరఫరా కావడం లేదని సమస్యలు లేవనెత్తడం జరిగింది. సౌత్ మోపూరు గ్రామంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనేక అభివృద్ధి పనులు చేపట్టామని, అదే స్ఫూర్తితో 15వ ఆర్థిక సంఘం నిధులు ప్రభుత్వం మంజూరు చేస్తే గ్రామ అభివృద్ధి సక్రమంగా జరుగుతుందని గ్రామ ఉప సర్పంచ్ చల్లా నరసయ్య సభ దృష్టికి తెచ్చారు. ప్రభుత్వం నుంచి సకాలంలో నిధులు అందేందుకు తీర్మానం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఒకటి రెండు సమస్యలు మినహా సభ సజావుగా సాగింది. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీలు Pallamreddy Ravinder Reddy, Devasenamma, MPDO MV Ramanamma, deputy tahsildar Nazar, ZP cooption సభ్యులు అల్లాబక్షు, పలు గ్రామాల సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ సమావేశంలో కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు ఎంపీటీసీలు, సర్పంచులు. అందులో భాగంగా ఈరోజు ఆమంచల్ గ్రామానికి కొంచెం యూరియా కొరతగా ఉందని చెప్పి ఎంపీటీసీ గారు వెంకటేశ్వర గారు అడిగారు. దానికి సంబంధించి ఏవో నాగమోహన్ గారు మీకు ఈ రోజు వరకు 155 టన్నులు, మెట్రిక్ టన్నులు వచ్చి ఉన్నది, ఏమైనా ఉంటే మళ్ళీ త్వరితగతిన పంపిస్తానని చెప్పారు. అలాగే కందమూరు ఎంపీటీసీకి సంబంధించి కూడా వాటర్ ట్యాంకర్ క్లీన్ చేయలేదు అంటున్నారు. దానికి కూడా ఈఓ పిఆర్టీ గారు అలాగే పంచాయతీ సెక్రటరీ కూడా క్లీన్ చేసి డేట్ టు డేట్ డేట్ కూడా వేస్తారని చెప్పారు. అలాగే ఈ మధ్య వర్షాలకి బాగా ఫ్లడ్స్ వచ్చి రైతులు పోసుకున్న వరి నారుమళ్ళు బాగా ఇబ్బంది పడ్డాయి. వ్యవసాయ శాఖ తరఫున కూడా వాళ్ళకి సబ్సిడీలో కూడా 1000 రూపాయలు చేసే భత్తా 200 రూపాయలతో కూడా ఇచ్చాము, 800 రూపాయలు సబ్సిడీ ఇచ్చారు అన్నారు. గ్రామాల్లో రైతులు బాగా సద్వినియోగం చేసుకున్నారు అన్నారు. ఈ విధంగా శానిటరీకి సంబంధించి సంక్రాంతి వస్తుంది కాబట్టి మా ఎంపీడీఓ ఆధ్వర్యంలో, ఈఓ పిఆర్టీ ఆధ్వర్యంలో, మా ఏఓ శైలేంద్ర కుమార్ ఆధ్వర్యంలో కూడా గ్రామాలన్నీ శానిటేషన్ చేయాలని చెప్పి గట్టిగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. అందులో భాగంగా డ్రింకింగ్ వాటర్ సంబంధించి, శానిటేషన్, పూడికి కాలువలకు సంబంధించి, అలాగే లైట్లు కూడా సంబంధించి కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. కాబట్టి వాళ్ళు సర్పంచ్, ఎంపీటీసీ అందరూ, సెక్రటరీ అందరూ సమన్వయం చేసుకొని ఈ శాఖలకు సంబంధించి కూడా కంప్లీట్గా వర్క్ చేయాలని చెప్పారు. అందులో కాకుండా భాగంగా ఈరోజు శానిటేషన్ గురించి దోమలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఫోగింగ్ మిషన్ పెట్టి ఫోగింగ్ చేయాలని కూడా చెప్పాము. ఫోగింగ్ లేని పంచాయతీలు కొన్ని ఉన్నాయి కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు తీసుకుపోయి ఇవ్వాలని చెప్పి కూడా మా ఈఓపిఆర్టీకి ఆర్డర్ చేశాం. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ బాగా నిర్వర్తిస్తారు. కాబట్టి ఈరోజు ఈ సభకి విచ్చేసిన పత్రికా విలేకరులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, మండల అధికారులు అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.